కొంతమంది అసత్యంతో పాటు అప్రియంగా పలుకుతారు. అసత్యము అప్రియము ఒకటే మాట, ఈ రెండు కలిపి ఒక దోషం కింద లెక్కట. అసత్యం ఆడడం, అప్రియంగా పలకటం కలిపి వాచిక దోషాల్లో రెండవ దోషం అన్నారు. అప్రియంగా పలకటం అంటే ఎప్పుడూ కఠినంగా పలకడమే. గురువుగారంటే నమస్కారం, నమస్కారమా, ఎందుకున్నా నీకు నమస్కారం అని తిడతాడు. ఈ గురువుగారి దగ్గర ఇంకేం వస్తారు, వాడు దండం పెడితే తిట్టాడు, దండం పెట్టకపోతే దిక్కుమాలాడా దండం పెట్టలేదేవరు అంటాడు. అంటే ఎప్పుడూ అప్రియమే, ఒక్కనాడు కూడా సంతోషం కలిగించే మాట మాట్లాడ్డు. గురువుగారు నేను వెళ్లే పనిలో జయం కలిగించేటట్టు దీవించండి అంటే నీ మోహం తగలయ్యా అంటే అది అప్రియమా ప్రియమా ఆలోచించండి. ఇతరులకు మనస్సుకి గాయం కలగకుండా వీలున్నంత వరకు మాట్లాడదాం. తప్పు చేసినప్పుడు తిట్టడం వేరు, అనవసరంగా మాత్రం సాధ్యమైనంత వరకు తిట్టకూడదు. నీకు శుభం కలుగుగాక, జయం కలుగుగాక అనాలి. ఎవరన్నా నా దగ్గరకు వచ్చి నేను పరీక్షకు వెళుతున్నానండి, పరీక్షలో విజయం పొందాలండి, దీవించండి అంటే శుభం కలగాలి అని దీవించాలి. కానీ నువ్వు చదివితే పాస్ అవుతావురా, నీ మొహానికి నువ్వెక్కడ చదివేవరా అంటే పాపం వాడు ఏమైపోతాడు? కాబట్టి కఠినముగా పలకరాదు. ఇక్కడికి వాచిక పాపాల్లో, నోటితో చేసే పాపాల్లో ఒకటేం చెప్పాము, అసంబద్ధ ప్రలాపం. రెండు అసత్యము అప్రియముగా పలుకుట. ఇంకా మూడవది పరోక్షే పైశూన్యం. పైశూన్యం అంటే కొండెములు చెప్పుట. ఎదురుగుండా ఉన్నప్పుడు కొండేలు అలాగో చెప్పలేం, కానీ బయటికి వెళ్ళాక కొండేలు చాలా మంది చెబుతారు. ఆహాహా, భరత్ కుమార్ అంత మంచివాడు లేడండి అని ఎదురుగుండా పొగిడి బయటికి వెళ్ళాక వాడు ఆవిడ దొంగ పీనుగండి అంటారు. ఇలాగే అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. దీనికన్నమాట కొండెములు చెప్పుట అంటారు. అసలు పాప ఆయన ఏం చేశాడో తెలియదు కదా. ఈ భరత్ కుమార్ గారు అని ఆయన మీకు ఎవరికీ తెలియదు, నాకే తెలియదు, వాళ్ళ ఆవిడకు కూడా ఆయన ఎటువంటి వాడో ఇప్పటికీ తెలియదు, ఆయనకి ఆయనే తెలియదు. అటువంటిది ఆయన గురించి బయటికి వెళ్ళి ఆయనట రెండో పెళ్లి చేసుకున్నట్ట, ఆయనకి ముప్పై మంది పెళ్ళాలట అంటే ఆయన బతుకు ఒక్క భార్యతోటి నానాయాతన పడుతుంటే మళ్ళీ ముప్పై పెళ్ళాలు ఏం వెళ్తాడు, ఆయనకు వచ్చిన పెన్షన్ దానికే సరిపోదు. ఎంత అన్యాయం ఇది బయటికి వెళ్ళాక ఇలా మాట్లాడడం. ఇలా వాగేవాళ్ళు చాలా మంది ఉంటారు. వాడి మీద లేనిపోని పుకార్లు పుట్టించడంలో ఈ భారతదేశంలో కొంతమంది ఉంటారు. ఇక వాళ్ళకి అదే పని అనమాట. వీళ్ళ నోట్లో పురుగులు పెట్టి తెచ్చిపోతాడు చివరి రోజుల్లో. దీనికి పైశూన్యము అని పేరు. నేనే పాపము చేయలేదండి, కానీ నాకు ఇలా కొండములు చెప్పడం అలవాటంటే ఇంకెంతకంటే పాపం లేదు పొమ్మన్నారు. పిసునత యద్యస్తి కిం పాతకై, వీడి మీద వాడికి, వాడి మీద వీడికి ఇలా నేరాలు చెప్పడం అనే దానికంటే గొప్ప పాపం మరొకటి లేదు. ఏ పాపము చెయ్యకపోయినా ఈ ఒక్క పాపం చేస్తే సకల పాపములు చేసిన మహాపాతకాలు చుట్టుకుంటాయి. ఇప్పుడు మనం ఆ భరతకుమారి మీద అభాండం వేస్తే ఆయన యావత్ జీవితం చేసిన మహాపాపాలన్నీ నీకు వస్తాయి, ఆయనతో పాటు ఆయన భార్య పాపాలు వస్తాయి, ఆయన కుటుంబ సభ్యుల పాపాలు వస్తాయి, ఆయన స్నేహితుల పాపాలు కూడా నీకే వస్తాయి. ఇంట్లో కూర్చుని ఇన్ని పాపాలు తెచ్చుకుంటున్నాం మనం అనవసరంగా. దీన్ని బట్టి ఆలోచించండి.
కాబట్టి మీకు అలాంటి పాపాలు, అందరి పాపాలు పట్టుకోవాలని కోరుకుంటే వాడు అలాంటి వాట, వీడు ఇలాంటి వాట, ఆవిడ అలా చేసిందిట, ఈవిడ ఇలా చేసిందిట అనండి. ఇక మీ బతుకంతే. ఇంక మిమ్మల్ని ఈ ప్రపంచమంతా తల్లకిందులైనా బాగు చేయలేదు. అన్ని మహాపాతకాలన్నీ కేవలం పిసునత్వం వల్ల, నేరములు కొండెములు చెప్పడం వల్ల మిమ్మల్ని చుట్టుకుంటాయి. ఇక్కడికి ఇందాకేం చెప్పాను, మానసిక పాపాలు నాలుగు, ఇప్పుడు మాటలతో, నోటితో, వాక్కుతో చేసే పాపాలు మూడు. నాలుగు మూడు ఎన్ని ఎక్కడికి? ఏడు. ఇంక మూడు ఉన్నాయి. ఈ మూడు శరీరంతో చేస్తాం, మనస్సుతో చేశాం, మాటలతో వాచికంగా చేశాం. ఇప్పుడు దేంతో చేస్తున్నాం అన్నమాట మూడు పాపాలు మన శరీరంతో చేస్తున్నాం. ఈ శరీర పాపాలనే కాయిక పాపములు అంటారు. కాయము అంటే శరీరం, మన శరీరమును సంస్కృతంలో కాయము అంటారు. కాయముతో చేసే పాపాలు గనక కాయిక పాపాలు. ఇవేమిటి? తినకూడనివి తినుట, అవి తినకూడదు అయినా తింటాడు వాడు. తాగకూడనిది తాగుట, కొన్ని దరిద్రాలు తాగకూడదు అయినా తాగేస్తాడు. రక్తం తాగేవాడు కూడా ఉన్నారు కదండి బాబు, రామరామ, దాన్ని మెడ కోసేసి ఆ నెత్తురు తాగే దుర్మార్గులు చూసాం మనం. ఈ తినకూడనివి తాగకూడనివి, తాగడం తినడం ఉందే అదొక పాపం శరీరంతో చేసేది. మూడవది హింస. హింస ఎప్పుడు మన రక్షణ కోసం చెయ్యాలి. దోమలు కుడుతున్నాయి, అప్పుడు అలవాటు పెట్టుకోండి, దానివల్ల మీకు పెద్ద పాపం రాదు. ఓ పాము మిమ్మల్ని కాటేయడానికి వచ్చింది, దాన్ని చంపితే అది హింస కాదు. మిమ్మల్ని మింగేయడం కోసం పులో సింహం వచ్చింది, అప్పుడు దాన్ని చంపారు, అది పాపం కాదు. ఆత్మరక్షణకి ఒక మనిషిని చంపితే కూడా శిక్షలు వేయరు కోర్టులో, ఎందుకంటే వాడు తన ప్రాణరక్షణ కోసం చంపాడు కనుక. ఆ హింస శాస్త్ర సమ్మతమే. తేళ్లు మీ మీదకి వచ్చి కుట్టడానికి వచ్చేస్తుంటే మా గురువుగారు హింస చెయ్యొద్దన్నారు, తేళ్లు తేళ్లు రండి నా ఒళ్ళు అంటే నీ ఒళ్ళు పట్టుకుని పుళ్ళు పడేలా తేళ్లు కుడితే చస్తావు. అప్పుడు తేళ్లను చెప్పుతో కొట్టి చంపితే నీకే పాపం రాదు. కాబట్టి ఆత్మరక్షణకి శరీర రక్షణకి హింస చేస్తే అది హింస కాదు. అనవసరంగా చేస్తే హింస. ఎందుకు ఉట్టిని నేల మీద పెడుతున్న ఏ బొద్దింకలో చంపేశావు, చీమని పట్టుకు పీకి చంపేశావు, పక్కవాడిని పటాపటా కొట్టావు, ఇవన్నీ కూడా హింస, ఇది మహాపాపం. ఇంక మూడవది చెయ్యరాని అనవసర పనులు చేయటం. కొన్ని పనులు చేయకూడదు, అనవసరమైన పనులు. ఇప్పుడు అక్కడ కారు ఉంది, ఆ